నమస్తే, welcome to DY news.
ghatkesar లో అంగరంగ వైభవంగా శ్రీకృష్ణుని ఊరేగింపు. మేడ్చల్ జిల్లా ghatkesar మున్సిపల్లో హిందూ జ్ఞానవేదిక త్రైత సిద్ధాంత ప్రబోధ సేవా సమితి భువనగిరి శాఖ వారి ఆధ్వర్యంలో గద్దెల రాజేశ్వరి భాస్కర్ ముదిరాజ్ త్రైత భక్తుల పిలుపు మేరకు కోలాట నృత్యాలతో, సన్నాయి వాయిద్యాలతో అంగరంగ వైభవంగా శ్రీకృష్ణుని ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ghatkesar మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, పోచారం మున్సిపల్ 12వ వార్డు కౌన్సిలర్ బెజ్జంకి హరిప్రసాద్, ghatkesar సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదులు, ఏఎస్ఐ మహేందర్, విశ్వకర్మ సంఘం అధ్యక్షుడు పవన్ చారి మరియు కాంగ్రెస్ నాయకుడు ముల్లి జంగయ్య యాదవ్ పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని కాపాడటానికి త్రైత సిద్ధాంత భగవద్గీత పారాయణం ప్రతి ఒక్కరూ చేయాలని, హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ కాపాడాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ghatkesar మున్సిపల్ కౌన్సిలర్ కడుపోళ్ల మల్లేష్, హనుమంతరావు, భువనగిరి, జనగాం, చేర్యాల, తొర్రూరు హిందూ జ్ఞానవేదిక కమిటీ సభ్యులు మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణయ్య కోకలేవి జాడకి, కృష్ణయ్య దొంగిలించే మాటికి, కృష్ణయ్య కోకలేవి జాడకి, కృష్ణయ్య దొంగిలించే మాటికి. యశోదమ్మ తనయకి, గావురాల పట్టికి, మాయ చేసే కనులకి, నీలి శ్యామ రూపుకి, కృష్ణయ్య నీ మురళి పాటకి, కృష్ణయ్య ఆశ రేపే మనసుకి, కృష్ణయ్య నీ మురళి పాటకి, కృష్ణయ్య ఆశ రేపే మనసుకి. వీధులల్ల వెంబడి పరుగులతో సందడి, గోపికలకు ఎదురలి.
వీధి ఉత్సవ పండుగ srikrishnajanmastami వేడుకలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు మాత్రమే ఉండేది. ఆ తర్వాత కాలక్రమంలో ఎన్నో వీధి ఉత్సవ కార్యక్రమాలు వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రము మనము ఓన్లీ ఇంటి వరకే ఈ యొక్క పండుగను చేసుకుంటున్నాము. అలా కాకుండా పూర్వము వీధుల్లో దేశవ్యాప్తంగా ఈ యొక్క srikrishnajanmastami వేడుక జరుపుకునేటి వారు. ఇప్పుడు ఈ పూర్వం ఉన్నటువంటి సాంప్రదాయం తెలియకుండా పోవడంతో స్వామివారు త్రైత సిద్ధాంతం ద్వారా ఆధ్యాత్మికంగా 100 గ్రంథాలను రాసి పూర్వం అణగారిపోయినటువంటి జ్ఞాన సాంప్రదాయాలను వెలికితీస్తూ ఈ యొక్క srikrishnajanmastami ఉత్సవ ఊరేగింపు కార్యక్రమాన్ని మళ్ళీ స్వామివారు మనకు అందించడం జరిగింది. పూర్వం ఎప్పుడో తెలియకుండా పోయినటువంటి ఈ యొక్క సాంప్రదాయాన్ని ఇప్పుడు స్వామివారు తెలియజేసినటువంటి జ్ఞాన సందేశం ద్వారా తెలుసుకొని ఈ రోజు అణగారిపోయినటువంటి సాంప్రదాయాలను ధర్మ సంస్థాపనలో భాగంగా స్థాపించడము, స్వామివారు గ్రంథం రాయడము, దాని ద్వారా మనం తెలుసుకోవడము, దాని ప్రకారం మనం ఆచరించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చేయడం వలన భగవద్గీతలో చెప్పినటువంటి ఎవరైతే దేవుని సేవ చేసుకుంటారో వారి కర్మలు పూర్తిగా కాల్చివేసి నాలోనికి అంటే మోక్షాన్ని ఇస్తాను, కర్మల నుండి మిమ్మల్ని ముక్తులు చేస్తానని భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఆ భగవద్గీతలో దేవుడు చెప్పినటువంటి వాక్యం ప్రకారము ఈ రోజు మనము ఈ యొక్క సాంప్రదాయాన్ని, స్వామివారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క హిందూ సాంప్రదాయాన్ని, సనాతనమైన సాంప్రదాయాన్ని మనము ఇలా జరుపుకోవడం ఎంతో అదృష్టమైనటువంటి కార్యమని మనం తెలియజేస్తున్నాము. ఇది ఇలా
సార్, గ్రామ ప్రజలందరికీ ముందుగా srikrishnajanmastami శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా వేడుకలలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇదే విధముగా ప్రతి సంవత్సరము మాకు ముందుండి ఈ వేడుకలలో నడిపించాలని కోరుకుంటున్నాము.
srikrishnajanmastami వేడుకల సందర్భంగా భువనగిరి శాఖ ఆధ్వర్యంలో ఘట్కేసర్లో srikrishnajanmastami వేడుకలు జరుపుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుడు తెలియజేసిన భగవద్గీతని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని, ఆయన తెలియజేసిన జ్ఞానం చాలా గొప్పది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆయన జ్ఞానాన్ని తెలియజేసుకుంటే సర్వ కర్మలు కలుసుకొని ఆయన మోక్ష మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జ్ఞానాన్ని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
ఘట్కేసర్లోని గ్రామ ప్రజలకు srikrishnajanmastami శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ముందుగా మా యొక్క గురువర్యులైనటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో మేము 2017 నుంచి srikrishnajanmastami ఉత్సవ ఊరేగింపు కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ఏటా కూడా ఆగస్టు 26వ తారీఖు నుండి srikrishnajanmastami వేడుకలు ప్రారంభమైనాయి. ఆ రోజు నుంచి 11 రోజులు ఉంటాయి. అదేవిధంగా 11 రోజులు ఈ తెలుగు రాష్ట్రాలలో ప్రతి జిల్లాలో ఒక 1000 మంది కమిటీ సభ్యులతో, అదేవిధంగా ఆ గ్రామ ప్రజలతో, పెద్దలతో, పిల్లలతో అందరితో కలిసి ఈ యొక్క srikrishnajanmastami ఉత్సవ ఊరేగింపు కార్యక్రమాలు చేస్తూ శ్రీకృష్ణుని యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియపరిచే విధంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మన యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మన ghatkesar సభ్యుడు అయినటువంటి మన గద్ద రాజేశ్వరి భాస్కర్ గారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ యొక్క srikrishnajanmastami ఉత్సవ ఊరేగింపు కార్యక్రమం ఘట్కేసర్లో చేయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ముఖ్యంగా శ్రీకృష్ణ భగవాను యొక్క పుట్టుక గురించి తెలుసుకోవాలనుకుంటే అందులో గొప్ప జ్ఞాన సందేశం ఉంది. ఆయన జీవితమే ఒక జ్ఞాన సందేశం అని చెప్పవచ్చును. అదేవిధంగా ఆయన పుట్టడం ఎదురుకాలతో పుట్టడము ఒక విశేషమైతే, ఆయన పుట్టినటువంటి దినం అష్టమి దినము. ఆ అష్టమి దినం కూడా ఎంతో విశేషతను సంచరించుకోవడం జరిగింది. అదేవిధంగా భగవద్గీతను ఆయన 90 సంవత్సరాల తర్వాత ఆయన పుట్టిన పుట్టిన తర్వాత 90 సంవత్సరాలతో భగవద్గీతను చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన శరీరంతో ఉన్నప్పుడే, శరీరధారి అయి ఉన్నప్పుడే అప్పుడు తెలుసుకున్నటువంటి పెద్దలు, ఆయన యొక్క గొప్పతనం తెలుసుకున్న వాళ్ళు ఈ యొక్క srikrishnajanmastami కృష్ణుడు ఉన్నప్పుడే చేయడం ప్రారంభించారు. అది ద్వాపరయుగం చివరి నుండి కలియుగం మొదట్లో దేశవ్యాప్తమై దేశం అంతా చేసుకునే వాళ్ళు. ఇప్పుడు ఆ srikrishnajanmastami వేడుకలు ఇప్పుడు కనుమరుగైపోయి పేరుకు మాత్రం ఉన్నాయి. అదే విధంగా మన ముందు తరాలకు ఇటువంటి తెలియకుండా పోయి సనాతనమైనటువంటి మన హిందూ ధర్మాలు తెలియకుండా పోతున్న ఉద్దేశంతో ఇది మన ముందు తరాలకు ఈ పూర్వ వైభవాన్ని అందించుటకు ఈ యొక్క కార్యక్రమాలను స్వామివారు 100 ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా సనాతనమైన ధర్మాలు తెలియజేస్తూ అణగారిపోయినటువంటి మన సాంప్రదాయాలకు ప్రాణం పోయడం జరుగుతుంది. అందులో భాగమే srikrishnajanmastami వేడుకలు త్రైత సిద్ధాంతం ద్వారా చేయడం జరుగుతూ ఉంది. జై కృష్ణ, జై జై శ్రీకృష్ణ.
జై కృష్ణ.